ఏమిటమ్మా నీ పేరు?
లలిత.
ఓహో, నా పేరేనా? ఏమిటి నీ బాధ?
నడిస్తే కాళ్ళు నొప్పులండి.
నడవకండి.
వంగితే అన్నం తింటే అరగదండి.
వంగోకండి. తిరగండి.
అది కాదు డాక్టర్, మా ఇంట్లో వంట పని పాట నేను చేసుకోవాలిగా.
చేసుకోవాలి సరే, మరి మీ ఇంట్లో ఇంకా ఎవరు లేరా?
మా వారు ఉన్నారు.
ఆయన చేయమనండి కొంతకాలం వంట, మీరు రెస్ట్ తీసుకోండి.
ఆయనకు వంట చేయడం తెలియదండి.
నేర్చుకోమనండి. ఏమిటమ్మా నీ పేరు?
లలిత.
ఓహో, నా పేరేనా? ఏమిటి నీ బాధ?
నడిస్తే కాళ్ళు నొప్పులండి.
నడవకండి.
వంగితే అన్నం తింటే అరగదండి.
వంగోకండి. తిరగండి.
అది కాదు డాక్టర్, మా ఇంట్లో వంట పని పాట నేను చేసుకోవాలిగా.
చేసుకోవాలి సరే, మరి మీ ఇంట్లో ఇంకా ఎవరు లేరా?
మా వారు ఉన్నారు.
ఆయన చేయమనండి కొంతకాలం వంట, మీరు రెస్ట్ తీసుకోండి.
ఆయనకు వంట చేయడం తెలియదండి.
నేర్చుకోమనండి.
ఇంట్లో పని మనిషి, తోటలో పని మనిషి, దొడ్లో పని మనిషి, వంట కమిషను, వడ్ల కమిషను, గాలి కమిషను, అన్నింటికి మిషనే. ఇంకా వీడు ఏమిటి చేసేది? వండుకోవడం, మింగడం, ఇంతేగా. ఈ మాత్రం దానికి ఆపసోపాలు కోపతాపాలను. ఏ మా కాలం నాడు మిషన్లు అన్నీ ఉన్నాయా? నేను చేయలేదు చాకరీ. అత్తయ్య గారు ఏమే అత్తయ్య గారు దుత్తయ్య గారు అనుకుంటూ దొంగల పడ్డ 6 నెలల కుక్కలు మరిగినట్టు ఇప్పుడు లేచి వస్తున్నావా?
వాళ్ళు నీకంటే ముందే లేచారే, కాఫీ పలహారం తయారు చేసుకొస్తున్నారు.
ఇదిగో తగుదనమ్మా ప్రతి విషయంలో మీరు తగ్గు వస్తుంది నాకు.